రావడం అంటే నేను ఏదో చిన్న ప్రోగ్రామ్ వచ్చి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ ఇక్కడ పొందలపల్లి అంతా ఇక్కడ వచ్చి కూర్చున్నారు అనేది నాకు తెలియదు కాబట్టి మీకు తెలుసు వచ్చే మే పదమూడవ తేదీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి దానికి మేమంతా సమాగం అవుతున్నాము మీరు కూడా లోకల్ గా క్యాన్వాసింగ్ చేస్తున్నారు ఇంటింత ప్రచారం చేస్తున్నారు గడప పోతున్నారు మీకు తెలుసు ఇంత ప్రజాదరణ ఉన్న నాయకుడు ఈ దేశంలో ఎవరినో ఉన్నారంటే మన ప్రితమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన మన విజయవాడలో బస్సు యాత్రలో పోతా ఉంటే ఆయన పైన హత్యాత్వం జరిగింది ఆయన ప్రజాధారణను ఓర్వలేక ఏదైతే తెలుగుదేశం మరియు తోక పార్టీలు ఉన్నాయో వాళ్ళందరూ ఇంకా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మా గతి ఏమనేది వాళ్ళకు తెలిసిపోయింది కాబట్టి వాళ్ళు ఎట్లా జరిగితే ఎట్లా కానీ అని హత్యం చేసినారు వాళ్లకు మీరందరూ బొందలపల్లి గ్రామ ప్రజలైతేనేమి తనకల మండలము నియోజవర్గ మండల ప్రజలైతేనేమి మరియు కడిగిన నియోజకవర్గ ప్రజలైతేనేమి ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ ఆయనకి మీరు మీ ఓటుతో వాళ్ళకు జవాబు చెప్పవలసిందిగా నేను కోరుతున్నాను జవాబు తెచ్చే పార్టీ కాదు అని మా పార్టీ చాలా శాంతియుతంగా మా ఓటు ద్వారా మీరు మీరందరూ వారికి అందరికీ బుద్ధి చెప్పాలని నేను కోరుతున్నాను చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని సూపర్ సిక్స్ అని ఏదో పథకంతో వచ్చినాడు కానీ అది తర్వాత తీసేసినాడు అంటే పెట్టిన పదహైదు రోజులకే సూపర్ సిక్స్ వెళ్ళిపోయింది మళ్ళీ ఏదో ప్రజా మేనిఫెస్టో అని కొత్తగా వస్తున్నాడు అది కూడా వెళ్ళిపోతుంది ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఆయన మేనిఫెస్టో పెట్టినాడో అది కొన్ని రోజుల తర్వాత గూగుల్ నుంచి తీసేసి ఆ మేనిఫెస్టో లేకుండా చేసినాడు అదే మన జనన్న నవరత్నాల పేరిట మేనిఫెస్టో తీసుకువచ్చి తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో అది ఇలాంటి కొత్త మేనిఫెస్టోతో త్వరలోనే మా జగనన్న వస్తున్నారు ఈ సంక్షేమం అభివృద్ధి ఒక జగనంతోనే సాధ్యం జై జగన్ ఈ గోవిందు ఈ వెంకటప్ప యో ఇట్లమలుకో నో ఆదుర్తున్నా ఇట్ల తిరుగు నో ఇట్ల తిరుగు ఇట్ల తిరుగు

चला <laughs>